శుభం మూవీ ఎలా ఉంది? థియేటర్లో రిలీజ్ అయింది కదా, సినిమా బాగుందా బాగాలేదా రివ్యూ చూద్దాం. ముందుగా స్టోరీ టెల్లింగ్ గురించి మాట్లాడుకోవాలంటే పెద్ద స్టోరీ ఏం కాదు, జస్ట్ సింప్లిఫైగా ఉంటుంది. అదేనండి, ఒక హారర్ మూవీ ఉంటుంది కదా, సో ఒక బాడీలోకి ఒక ఆత్మ ప్రవేశించి ఆ దయ్యం చేసే సంఘటనలు, ఇంకా కామెడీ, ఇంకా థ్రిల్లింగ్ ఎలివేషన్స్ అలాంటివి ఉంటాయి కదా. సో అదే ఈ సినిమాలో బాగా ప్రూవ్ చేశారు. ఇందులో సమంత గారి ఒక క్యామియో అయితే ఉంటుంది, జస్ట్ స్మాల్గా వస్తుంది. సో కొంచెం ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది, బట్ కానీ అంతలోనే బోర్ అనిపిస్తుంది. సో అదేవిధంగా ఈ మూవీకి ప్రొడ్యూసర్ కూడా సమంత గారే. ఈ ప్లాట్ గురించి మాట్లాడాల్స్తే ఈ సినిమా స్టోరీ ఒక సీరియల్ చూసే వాళ్ళకైతే తెగనే చేస్తుంది, ఫుల్ కిక్ ఇస్తుంది. కథాకథనం మాత్రం చాలా బాగుంది. సినిమాని చూస్తున్నప్పుడు నాకైతే ఒక ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది. ప్రతి ఒక్క క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. సో మనకైతే ఎక్కువ ఎక్కిచ్చే కిక్ అంటే సీరియల్. ఖచ్చితంగా అయితే ఈ మూవీ చూశాక ఒక ఫ్రెష్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇలాంటి సినిమాలు ట్రై చేయడం అనేది మామూలు విషయం కాదు, చాలా రిస్కీ, బట్ కానీ సక్సెస్ అని చెప్పాల్సిందే. ఓవరాల్గా ఈ మూవీకి మనం ఇచ్చే రేటింగ్ 3.0. సినిమా అయితే చాలా బాగుంది, ట్రై చేయండి, మీకే కంప్లీట్గా అర్థం.